Hi hello welcome to S K Fab Studio. This is Kavitha అండి. ఈరోజు నేను చూపించబోయేది budget friendly party wear sarees అండి. Very light weight and soft material ఉంటుంది. ఇది కొద్దిగా క్రేప్ రిలేటెడ్ శారీ అండి. సెమీ క్రేప్ రిలేటెడ్ శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఫ్రీ ఫాలింగ్ ఉంటుందండి. ఇది ఫుల్ జరీ మిషన్ వర్క్ అండి. ఫుల్ శారీ మొత్తం మిషన్ వర్కే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ వర్క్ ఉంటుందండి. హ్యాండ్స్కి అండ్ బ్యాక్ సైడ్ వర్క్ ఉంటుంది. శారీ కలర్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఈ లైట్కు కొంచెం లైట్ కనపడుతున్నాయి కలర్స్, కానీ పర్పుల్లోనే డార్క్ పర్పుల్ అండి. ఇదంతా జరీ జరీతో మిషన్ వర్కేనండి, ఫుల్ జరీ వర్క్. దీనికి కాంట్రాస్ట్గా మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. Back side and sleeves machine వర్కే ఉంటుంది జరీతో. బ్లౌజ్ వచ్చేసి చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. శారీ అంతా మన నీ లెంత్ వరకు వర్క్ ఉంటుందండి. చాలా soft material, free falling material అండి. దీంట్లో త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయొచ్చండి. మేము కొరియర్ అయినా చేస్తాం. ఇది బ్లూ కలర్ అండి. బ్లూకు dark blue colour, dark ocean colour అంటారు కదా, ఓషన్ బ్లూ, అది ఓషన్ బ్లూ కలర్ అండి. దానికి dark bottle green or bottle blue colour blouse అండి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే నా నా వీడియో అంతమందికి రీచ్ అవుతుందండి. అందుకే లైక్స్ లైక్స్ చేయండి అనేది. మేము కొరియర్ చేస్తామండి. మా దగ్గర very reasonable price and trustable store అండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Thank.